Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను mother and daughter combo dresses మీకు చూపిస్తాను. అంటే శారీ విత్ పట్లంగా అనమాట. డ్రెస్సెస్ కూడా ఉన్నాయి వేరే, అది నేను మళ్ళీ వేరే వీడియో చేస్తాను. ఇందులో అయితే మటుకు మా పిల్లలకు నేను లంగా జాకెట్ ఎలా కుట్టించాను, ఏమేం కలర్ కాంబినేషన్తో కుట్టించాను అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఇందులో ఫస్ట్ వచ్చేసేసి బ్లాక్ ఒకటి శారీ తీసుకున్నాను అనమాట. ఇలాగా అంటే చాలా రేర్ కదండి బ్లాక్ విత్ ఆరెంజ్ కాంబినేషన్ అనేది. అండ్ మ్యాక్సిమం బ్లాక్ లంగా జాకెట్ అనేది ఎవరు కుట్టించరు. బట్ నాకు ఈ శారీ బాగా నచ్చి తీసుకుని కుట్టించాను అనమాట. దీనికి పైన బాడీ పార్ట్ ఏంటి అంటే కాటన్ దాంతో వేయకుండా హాఫ్ పట్టు క్లాత్తోనే వేసాను అనమాట. అంటే ఎప్పుడైనా ఇన్ కేస్ ఎప్పుడైనా బ్లౌజ్ తీసేసినా సరే మనం విడిగా కూడా ఇలాగా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్కి అయితే నేను అలా సింపుల్గా చిన్నగా మగ్గం వర్క్ అయితే చేయించాను. ఫ్లవర్స్ అందులో వచ్చిన డిజైన్తో బీడ్స్, గోల్డ్ బీడ్స్ యూస్ చేశారనమాట. నడానికి ఇలా బెల్ట్ లాగా కుట్టారు. హ్యాండ్గా బొట్టు చేతులు పెట్టి అండ్ కాలర్ నెక్కి ఇలాగా కుట్టించారనమాట. బ్యాక్ సైడ్ అయితే నేను ఇలాగా పెట్టించాను. ఈ లంగాకి జిప్ పెట్టించాను అనమాట. అంటే నీట్గా ఉంటుంది, మనం తీసేసినా సరే స్లీవ్లెస్ ఫ్రాక్ లాగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక లంగా జాకెట్. ఇది నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది నేను బయట కొన్నదండి, రెడీమేడ్ కొన్నది. కుట్టించిన దానికి కొన్నదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రిల్స్ ఎక్కువ రావు, జస్ట్ కొంచెం క్లాత్ని వాడు యూజ్ చేస్తాడు. అండ్ వర్క్ కానీ క్లాత్ కానీ డిజైన్ కానీ అసలు ఏది నీట్గా లేదు. అప్పుడు నాకు అప్పటికప్పుడు ఇంకా అవసరమయ్యి మ్యాచింగ్ ఉండాలి, ఒకదానికి శారీకి ఉండాలని చెప్పేసి నేను తీసుకున్నాను. వేస్తే ఓకే బాగానే ఉంది. కానీ ఇప్పుడు నేను మీకు ముందు చూపించింది అయితే నేను ఫ్రిల్స్ అంటే మనము ఫోల్డ్ చేసి కుట్టిస్తాం కదండి హైట్ పెరిగినా సరే, ఇది ఇంకా అలా కుదరదు. వాళ్ళు ఎంత హైట్ వరకు వస్తే అంత హైట్ హైట్ వరకే మనం వేయగలము. అదే మనం స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మనకి బాగా యూజ్ అవుతుంది. నేను దీనికి నా దగ్గర అలా శారీ ఉంటే దానికి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి అలా తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ అండి, పోచంపల్లి శారీ. యాక్చువల్గా నేను ఎక్కువ శారీస్ తీసుకునే కుట్టిస్తాను, ఎందుకంటే నాకు ఇద్దరు అమ్మాయిలు కదండి. సో ఇద్దరికి ఒక శారీ అయితే సరి అంటే విడిగా cloth two metres three metres తీసుకోవచ్చు. బట్ ఇలా ఒక శారీ తీసుకుంటే నాకైతే ఇద్దరికి వచ్చేస్తుంది అనమాట ఫుల్గా. సో నేను అందుకే ఎక్కువ శారీసే తీసుకుంటాను. నేను దీనికి ఏం చేశానంటే పైన క్లాత్ ఫుల్ ఇలాగా నెట్ క్లాత్ మీద వర్క్ వచ్చేసింది అనమాట, ఎలిఫెంట్స్ డిజైన్ మిర్రర్ వర్క్తో. సో ఇది బాగా మ్యాచింగ్ అవుతుంది బ్లూ కలర్ అని చెప్పేసి నెట్ క్లాత్ ఇలాగ లోపల రెండు లైనింగ్లు వేసాను. హ్యాండ్కి మటుకు వితౌట్ లైనింగ్ లేకుండా కుట్టించాను అనమాట. రెండు లైనింగ్లు వేయడం వల్ల అసలు మీకు ఎక్కడ నెట్ అన్నదే తెలీదు, సో నేను దీన్ని అయితే ఇలాగా స్టిచ్ చేయించాను. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆరెంజ్కి blue colour and with Pochampally and బార్డర్తో సహా. నాకు యాక్చువల్గా రెడ్ కలర్ శారీ ఉంది. సో దానికి అది వైలెట్ కలర్ బ్లౌజు. సో నేను అలా మ్యాచింగ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి, మా మరిది మ్యారేజ్లో నేను రెడ్ విత్ పింక్ శారీ తీసుకున్నాను అనమాట. సో దానికి నేను ప్రతిదీ ఇంకా రెడ్ బ్లౌజ్ అలా వస్తుంది, నాకు అలా కాదని చెప్పేసి ఒక పట్టు శారీ, రెడ్ కలర్ పట్టు శారీ తీసుకొని ఇద్దరికి స్టిచ్ చేయించాను. రెడ్కి గోల్డ్ వేసేయని చెప్పేసి అన్నారు, కానీ నాకు అలా నా దానికి మ్యాచింగ్ అవ్వాలని చెప్పేసి నేను ఈ పింక్ కలర్ బెనారస్ క్లాత్ తీసుకుని కొంచెం ఫుల్ హ్యాండ్స్ లైట్ సెమీ బొట్టు పెట్టించి ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇలా కుట్టించాను అనమాట. ఈ కాంబినేషన్ నాకు శారీలో వచ్చింది కాబట్టి చేశాను. అందరూ తీసుకున్నప్పుడు ఇదేంటి దీనికి ఇది మ్యాచ్ అవ్వదు కదా మ్యాచ్ అవ్వదు కదా అని అన్నారు, కానీ నా శారీకి మ్యాచ్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను ఇలాగా ఆ ఫ్యాబ్రిక్ అనేది తీసుకుని కుట్టించాను. అది కూడా నేను చూపిస్తాను మా పిల్లలకి వేసాక ఎలా ఉందో. చూసారు కదండి, అలా ఉంది. నా శారీ అయితే సేమ్ ఇదే కాంబినేషన్, సో మ్యాచింగ్గా ఉంటుంది, అలా కుట్టించారు. బట్ ఆ రోజు మా పిల్లలు పడుకుని పోయారు, ఇద్దరు కలిపి ఫోటో దిగడం కూడా కుదరలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ అనమాట. నేను సేమ్ ఇలాంటివే టూ శారీస్ తీసుకున్నాను. నేను నా శారీని నా శారీకి బ్లౌజ్ కుట్టించేసుకున్నాను నార్మల్గా, వీళ్ళకి లంగా జాకెట్ కుట్టించాను అనమాట. ఇదైతే నాకు కొంచెం తక్కువ ప్రైజే పడింది, టూ ఫైవ్ ఆ చేంజ్ పడింది శారీ. సో ఇంకెందుకు ఇంకా మొత్తము శారీనే యూజ్ చేద్దాము, మళ్ళీ ఇంకొకటి ఇంకొక ఫ్యాబ్రిక్ ఎందుకని చెప్పేసి నేను మొత్తం శారీనే యూజ్ చేశాను అనమాట లంగా జాకెట్కి. అంటే పైన బ్లౌజ్ వేరే కలర్, ఇంకా అది రొటీన్ కదా, అలా చాలా ఉన్నాయని చెప్పేసి దీన్ని నేను దీన్ని కొంచెం డిజైన్ చూసి హ్యాండ్స్కి అండ్ కింద ఇలాగా లోటస్ ఫ్లవర్ షేప్ లాగా వచ్చేలాగా చూసి ఒక ఆ రెడ్ క్లాత్ ఒక్కటే కొన్నాను అనమాట. కొని ఆ లేసు దానికి అలా వచ్చేలాగా హైలైట్ చేయించాను. మా పిల్లలు ఏంటంటే బెల్ట్లు అవి అస్సలు పెట్టుకోరండి, అందుకనే నేను ఎక్కువ నడానికి కానీ హ్యాండ్స్ కానీ ఇలాగా, మళ్ళీ హ్యాండ్స్కి చివరైతే గుచ్చుకుపోతుంది కదా, అస్సలు కొంచెం గుచ్చుకున్నా సరే అస్సలు వేసుకోరనమాట. సో అందుకని నేను ఇలాగా ఫ్రిల్స్ అంటే బుట్ట కాకుండా ఇలాగా ఫ్రిల్స్ పెట్టించాను. ఇవి కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. నా శారీ అండ్ అది చూసారు కదండి, ఇది బర్త్డేది అనమాట, వాళ్ళ బర్త్డే డ్రెస్సు. సో చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye guys.